దుగ్గిరాల మండలం మంగళగిరి నియోజకవర్గంలో చిలువూరు రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. చిలువూరులో శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం ఉంది. సుదూర ప్రాంతాల నుంచి అమ్మవారి సందర్శన కోసం రైలు ద్వారా, బస్సుల ద్వారా, ఆటోల ద్వారా మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో చిలువూరు రైల్వే స్టేషన్ చూస్తున్నాం. మహంకాళి అమ్మవారి దేవస్థానం తెనాలి నుండి రావచ్చు, విజయవాడ నుంచి రావచ్చు. తెనాలికి విజయవాడకి మధ్య మార్గంలో చిలువూరు రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. మహంకాళి అమ్మవారి దేవస్థానం చిలువూరు. ఇక్కడ రైతులు ఎక్కువ అరటి సాగు ఎక్కువ చేస్తూ ఉంటారు. వరి కూడా పండుతుంది, అపరాలు పండుతాయి, కాయగూరలు కూడా ఎక్కువ పంటలు పండిస్తూ ఉంటారు. నారింజ కూడా ఎక్కువ పండుతుంది. చిలువూరు రైతులు అభ్యుదయ రైతులు. చిలువూరు రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. దుగ్గిరాల మండలం.